అండ్ అందరికీ నమస్తే, welcome to vlogs by Sumithra. ఈ వీడియోలో పూరి ఎలా చేయాలో చూద్దాము. దానికోసం పూరి పూరి కర్రీ రెండు ప్రిపేర్ చేసుకుంటున్నాము ఈ వీడియోలో. దానికోసం టూ కప్స్ వరకు మైదా పిండి తీసుకొని బౌల్లో వేసుకోవాలి. బౌల్లో వేసుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్టు, ఒక స్పూన్ వరకు పంచదార యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత హాట్ వాటర్తో మిక్స్ చేసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని అయితే మనం కలిపేసుకోవాలి. హాట్ వాటర్తో కలు కలుపుకోవడం వల్ల మంచి సాఫ్ట్నెస్ వస్తుందన్నమాట. ఇందులోకి కొంచెం పంచదార వేసాం కదా, హాట్ వాటర్ పంచదార వేయడం వల్ల పూరి అయినా చపాతీ అయినా చాలా సాఫ్ట్గా వస్తాయి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇది. పూరి చేసేటప్పుడైనా చపాతీ చేసేటప్పుడైనా హాట్ వాటరు తప్ కంపల్సరీ వేయాలి. అండ్ పంచదార కాస్త వేసుకోవాలి. అప్పుడే మనకు చపాతీ అయినా పూరి అయినా చాలా సాఫ్ట్గా వస్తాయి. పిండి కలిపేసుకున్నాం కదా, పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కూర ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం నేను పొటాటోస్ ఉడికించుకున్నాను. ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని కొంచెం షాజీరా, కట్ చేసుకున్న ఒక పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటో, అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకున్న తర్వాత కాస్త వేగిన తర్వాత సాల్టు వేసుకొని ఉడికించుకున్న పొటాటోస్ కూడా వేసుకొని పసుపు, కారం, గరం మసాలా వేసుకొని మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకొని ఉడికించుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీ అయిన పూరి కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు పిండి బాగా నానిపోయింది మనకి. కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ పూరీలను అయితే ఒత్తేసుకోవాలి. ఈ విధంగా ఒత్తేసుకొని కొంచెం రౌండ్ షేప్లో వచ్చేటట్లే చేసుకుంటున్నాను. అన్నీ కూడా ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే ఎంతో టేస్టీ అండ్ సాఫ్ట్ సాఫ్ట్ పూరీలు రెడీ అయిపోతాయి. డీప్ ఫ్రై కోసం పాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసాను. ఆయిల్ హీట్ అయిపోతుంది. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసుకొని పూరీలను అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయినప్పుడు బాగా పొంగుతూ వస్తాయి పూరీలు. ఈ విధంగా టర్న్ చేసుకుంటూ పూరీల్ని ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన పూరీలు రెడీ అయిపోయి పూరి పూరీ కర్రీ మాకు రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా ఎంత బాగున్నాయి, ఎమ్మి ఎమ్మిగా చాలా బాగున్నాయి. నాకైతే చాలా నచ్చేసాయి. కర్రీ బాగుంది అండ్ పూరీలు కూడా చాలా చక్కగా వచ్చాయి. మైదా పిండితో చేస్తే ఎంత బాగా వస్తాయి అన్నమాట. Thanks for watching.